నమస్తే, నేను మీ సతీష్. సోనియా గాంధీ లాంటి బలమైనటువంటి నాయకురాలనే ఎదుర్కొన్న ధీశాలి జగన్మోహన్ రెడ్డి, అలాంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు ఒక లెక్క. ఆయన పెట్టేటువంటి కేసులకి భయపడేటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండబోవు అంటూ Sakshi మీడియాలో ఏకంగా డిబేట్లు పెట్టి మరి ఆ డిబేట్లో కూడా చర్చలు జరుపుతున్నటువంటి తరుణంలో మరి అక్రమ కేసులు పెడతా ఉన్నారు, తప్పుడు కేసులతోటి అక్రమ అరెస్టులు చేయడానికి కుట్రలు పన్నుతా ఉంది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైల్లో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక్క రోజైనా జైల్లో పెట్టాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నుతా ఉన్నారు. అందులో భాగంగానే లేని కుంభకోణాన్ని కుంభకోణంగా చూపిస్తూ మద్యం కేసు మద్యం కేసు అని చెప్పి హడావిడి చేస్తున్నారు అంటూ వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నటువంటి వైనం. ఈ రెండింటినీ కూడా ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్ అంత ధీరుడు, అంతటి వీరుడు ఎక్కడా లేడు, మా జగనన్న పవర్ఫుల్ తోపు అని చెప్పేసి అని ఒకవైపున Sakshi మీడియాలో ప్రచారం చేస్తున్నారు. భారతదేశంలోనే బలమైనటువంటి లేడీ సోనియా గాంధీ, అలాంటి ఆమెనే ఢీకొట్టి బయటకు వచ్చి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు పెద్ద లెక్క ఆయనకి, ఆయన పెట్టే కేసులను చూసి భయపడేది ఏంటి అని Sakshi లో మరి ఇలాంటి ప్రచారాలు ప్రసారాలు నడుపుతూ ఉంటే అక్రమ కేసులు, తప్పుడు కేసులతో అక్రమ అరెస్టులు చేయాలని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టడానికి కంకణం కట్టుకున్నారు, అందుకు కుట్రలు పన్నుతా ఉంది కూటమి ప్రభుత్వం అంటూ వైసీపీ నేతలు గగ్గోలు పెట్టడం, ఈ రెండింటినీ కూడా ఎలా చూడాలి ఈ పరిణామం?
ఇప్పుడు మీరు అన్నట్టు Sakshi ప్రసార మాధ్యమంలో కావచ్చు, Sakshi దినపత్రికలో కావచ్చు, వాళ్ళ గురించి వాళ్ళు ప్రచారం చేసుకోక చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రచారం చేస్తారా? చెయ్యరు కదా. చేయాలని చెప్పి మనం కనుక ఆశిస్తే అది అత్యాశ అవుతుంది. వాళ్ళని కోరటం కూడా అది సబబు కాదు. ఎందుకంటే వాళ్ళు అట్లానే ఉంటారు, అలానే ఉండారు కాబట్టి వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. వాళ్ళు Sakshi దినపత్రికలో వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, వాళ్ళ పార్టీ పత్రిక కాబట్టి, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు Sakshi దినపత్రిక ఎవరైతే ఉన్నారో భారతిరెడ్డి గారు వాళ్ళ భర్త గారే కాబట్టి ఆయన కాపాడుకోవడం కోసం, చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తి పోయడం కోసం, బురద జల్లడం కోసం నిత్యం ఏ అవకాశం వస్తుందా అని చెప్పని ఎదురు చూస్తూనే ఉంటారు. వాళ్ళు అందుట్లో సమీక్షలు నిర్వహించేటప్పుడు కూడా ఆ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పత్రిక, వాళ్ళ Sakshi మీడియా ఇంకా జనాభా వాళ్ళు ఉన్నారని చెప్పని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. రోజు రోజుకి తరిగిపోతూ ఉంది. దానికి ఉదాహరణ వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం కనుక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కనుక తీసుకుందని చెప్పని భావిస్తే దాని మీద చర్చ పెట్టి దేంట్లో వ్యతిరేకంగా చేస్తున్నారు, దేంట్లో కుంభకోణంలో సంబంధం లేకుండా వీళ్ళని అదుపులో తీసుకుంటున్నారు, ఇందుట్లో నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తున్నారని చెప్పని విశ్లేషణ చేసి వివరించినట్టయితే మనం కూడా దాన్ని అభినందించవచ్చు. మీరు అన్నట్టు సోనియా గాంధీ మీదే పోరాడాడు చంద్రబాబు నాయుడు ఒక లెక్క, భయమా అని చెప్పి మాట్లాడుతుంది. నిజంగానే భయపడే మాట్లాడుతున్నారని చెప్పి అయితే నేను భావిస్తున్నా. ఎందుకంటే అంత వీరులు సూరులు ధీరులు అయి ఉంటే, అంత పోరాట యోధుడే అయి ఉంటే మీరందరూ కూడా ఈ అభియోగాలకన్నిటికీ ఎందుకు పారిపోతా ఉన్నారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకట్రామరెడ్డి మే 14వ తారీఖు, సంవత్సరం దాటిపోయింది, ఎక్కడున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు? నిన్నటిదాకా కిసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎక్కడున్నాడు? ఈ ఇప్పుడు అదుపులో తీసుకున్నటువంటి ధనుంజయ రెడ్డి ఎక్కడున్నాడు? కృష్ణమోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? Balaji Govindappa ఎక్కడున్నాడు? అడవిలో పోయి దాక్కోవాల్సినంత కర్మ మీకేం పట్టింది? పోరాట యోధులు ఎందుకు దాక్కోరుంటారు? పోరాట యోధులు యుద్ధం చేస్తాడు, పోరాడతాడు, ప్రజల్లో ఉంటాడు, ప్రజలను చైతన్యపరుస్తాడు, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగడతాడు, దాని గురించి పోరాడతాడు, ప్రజలే రక్షించుకుంటారు, ప్రజలే నిలబెడతారు వాళ్ళని. మీరు ఈరోజు కొత్త కాదు కదా, 16 నెలలు కారాగారవాసంలో ఉన్నారు. సెప్టెంబర్ 23, 2013 నాడు మీకు వెలుసుబాటు వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 11 సంవత్సరాలు దాటింది. మీకైతే కొత్త కాదు కదా. చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు కారాగారంలో పెట్టారు కాబట్టి ఒకరోజు అదనంగా పెట్టాలనుకుంటున్నారంటే ఇప్పటికి చాలా వాళ్ళు వచ్చి ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది? రేపు జూను 12వ తారీఖు నాటికి సంవత్సరం పూర్తి అయిపోతూ ఉంది. ఇంతవరకు మీ నాయకుడికి, అధినాయకుడికి ఇంతవరకు ఎక్కడా కూడా వాళ్ళు ఒక్క తాకీదు కూడా ఇవ్వలేదు కదా. అంటే దాని అర్థం ఇప్పటి వరకు మీరే భుజాలు దౌడుకుంటూ ఈ కుంభకోణాల్లో మా అధినేత ఉన్నాడు, మీరు ఎందుకు తొందరగా తీసుకెళ్ళలేదని చెప్పని తొందర పెట్టి ఎమ్మడబడుతున్నట్టున్నారు తప్ప కావాలని చెప్పని బయట ఉంటే ఎందుకంటే లోన కూర్చుంటేనే ప్రశాంతంగా ఉంటుంది, ఈ తలకాయ నొప్పులన్నీ లేకుండా ఉంటాయి, కనీసం సానుభూతి వచ్చింది. ఆ సానుభూతితోటి ఆ రోజు బయటకు వస్తే ఉప ఎన్నికల్లో సానుభూతి మీద ఉప ఎన్నికల్లో గెలిచాం, బయటకు వస్తే 67 శాసనసభ స్థానాలు ఇచ్చారు, తర్వాత ఏకంగా ముఖ్యమంత్రి పదవి ఇచ్చేశారు అని చెప్పని భావిస్తూ ఉన్నట్టున్నారు. వాస్తవంగా ఆ రోజు జరుగుతున్న పరిణామాలు వేరు, జరిగిన పరిణామాలు వేరు, ఈ రోజు ఉన్న పరిణామాలు వేరు, జరుగుతున్న విషయాలు వేరు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరిపాలన ఎలా ఉంటుందో ఆ రోజు ప్రజలకు తెలియదు. మీరేం చెప్పినా నమ్మారు, నిజమే కామోస్ అనుకున్నారు, అన్యాయంగా జైలు పాలు చేశారని చెప్పని భావించారు. కానీ వాస్తవాలు ఈరోజు ప్రజలందరికీ తెలిసినాయి కాబట్టి, 5 సంవత్సరాల పరిపాలన వాళ్ళు చూశారు కాబట్టి, ఆ సాధక బాధలు ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోయినాయి కాబట్టి, భవిష్యత్తులో ఇలాంటి పరిపాలన మాకు వద్దు అనుకుంటున్నారు కాబట్టి ప్రజలు ఈ విధంగా తీర్పిచ్చారు.
సాధక బాధకాలే కాదు, 5 ఏళ్ళు అధికారం చేతిలో ఉంటే ఎంత అవినీతి చేస్తారు అనేది కూడా కళ్ళకు కట్టినట్టు ఈ రోజున.
అది చెప్పాను కదా ఇప్పుడు దానికి సంబంధించింది. ఇప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్కడు బయటకు వస్తున్నాయి కాబట్టి, వీళ్ళు వాళ్ళ మీద అభియోగాలు మోపుతున్నారు కాబట్టి అవన్నీ కూడా కలబొల్లియి, మేమేం చేయలేదు, మేము శుద్ధపోసలమి, శ్రీరామచంద్రుడు తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంత గొప్పగా చేసిందని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెబుతానే ఉన్నాడు. కాబట్టి మీరందరూ అవన్నీ కూడా సమగ్రంగా ఎదుర్కొని ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు? ఎందుకు న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి మాకు వెలుసుబాటు ఇవ్వండి అని చెప్పి అంటే కదా మీరు ధైర్యంగా వస్తుంది. న్యాయస్థానం వెలుసుబాటు ఇవ్వకపోతే రాలేదు కదా నిన్నదాకా ఏ నాయకుడు కూడా పారిపోతున్నారు కదా. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పటి వరకు అదుపులో తీసుకున్నటువంటి నాయకులను ఎవరినైనా సరే వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టారా? న్యాయస్థానం వాళ్ళని ఏదన్నా ఇంకా కారాగారంలో పెడతానే ఉన్నారా? బయటకు వస్తానే ఉన్నారు కదా, న్యాయస్థానం వెలుసుబాటు కల్పిస్తానే ఉంది కదా, వాళ్ళు ఇంకా నిర్దోషులుగా నిరూపితమైతే కాలేదు కదా. రేపొద్దున జరిగేది కూడా అంతే కదా. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి అంత దూరం వద్దు, మీరు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి ప్రజలు నమ్మించారు.
ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే ప్రజలకు కావచ్చు, మనబోటి వాళ్ళకి కావచ్చు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము అంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారికి మహిళలు బ్రహ్మరథం పట్టారు. ఆ రోజుల్లో కూడా ప్రతిపక్ష స్థాయి కూడా రాకుండా కాంగ్రెస్ పార్టీని 26 స్థానాలకు పరిమితం చేశారు. కాబట్టి మనం కూడా అదే దాన్ని ఎత్తుకుందాం అని చెప్పి మీరు ఎత్తుకున్నారు, విజయం సాధించారు. ఆ రోజు మీ ఆలోచన ఏంటి? ప్రభుత్వమే అంటే ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు ఈ మద్యం దుకాణాలు ద్వారా అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర ఆ దుకాణాలు లేకుండా చేసి మీ మనుషులను పెట్టేసి మీరు తయారు చేసినటువంటి మద్యాన్ని అదనంగా ఒక 50 రూపాయలు అదనంగా పెట్టేసి డబ్బులు వసూలు చేసుకొని ఈరోజు సంపాదించుకుందామనే ముందుగా మీరు ప్రణాళిక రచించుకున్నారు. కాబట్టి సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మీరు ఆ సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి గెలిచిన తర్వాత Vijayasai Reddy ఇంట్లో ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, Mithun Reddy కావచ్చు, లేకపోతే వాసుదేవరెడ్డి కావచ్చు, సత్యప్రసాద్ కావచ్చు, వాళ్ళందరినీ పెట్టుకొని అక్కడ కూర్చొని మీరు మాట్లాడుకొని వాళ్ళకి మీరు రుణం ఇప్పించారు. అంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉండా కూడా వాళ్ళకి రుణం ఇప్పించారు అంటే ఎంత కుట్ర కోణం ఉంది ఇక్కడ. 67% మీ ద్వారానే మద్యం తయారైపోయి 653 మద్యం దుకాణాల్లో లెక్కలు లేకుండా చేసుకొని ఇన్ని వేల కోట్ల రూపాయలు మీరు దోచుకోవడానికి ప్రణాళిక రచించిందే కాకుండా 30,000 మంది యొక్క ఆ మద్యం తాగినటువంటి వాళ్ళని ప్రాణాలు తీశారే, దానికి మీకు ఎంత శిక్షలు వేయాలి? ఈ రోజుకి కొన్ని లక్షల మంది ఈరోజు వైద్యశాల చుట్టూ తిరుగుతున్నారే, ఆరోగ్య శాఖ ఇచ్చిన గణాంకాలు కనపడతా ఉన్నాయే, ఆ మద్యం వల్ల ఇలా ఆరోగ్యం పాడైపోయిందని చెప్పి చెప్తా ఉన్నారే, దానికి ఎలాంటి శిక్షలు వేయాలి? నిస్సందేహంగా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ అదుపులో తీసుకోవడమే కాకుండా వాళ్ళు సంపాదించిందంతా వెనక్కి తీసుకురావాలా. ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో, ఎవరైతే అనారోగ్యం పాలవుతున్నారో వాళ్ళందరినీ చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని అయితే నేనైతే భావిస్తున్నాను.